అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానము, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 4వ వచనం. దావీదు రాజు ఏమంటున్నాడంటే, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన తప్పించినాడట. నిజమే కదా, దావీదు రాజు ఎన్నో అపాయాల గుండా వెళ్ళినప్పుడు, మరణపాయ పరిస్థితుల్లో వెళ్ళినప్పుడు దేవుడు తప్పించిండు. సౌలు అనే రాజు అతన్ని చంపడానికి వచ్చినప్పుడు కొద్ది నిమిషంలో దేవుడు తప్పించిండు. మన జీవితంలో దావీదుకు తోడై ఉన్న దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడు. మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, భయాలు మనలో తెలియకుండా రేపు ఎలా నా జీవితం ఎలా ఉంటుంది, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, నా బ్రతుకు ఏంటిది అని ఎన్నోసార్లు మన జీవితంలో భయాలు ఉంటాయి. మన జీవితంలో మనం కృంగిపోతూ ఉంటాము. అలాంటి పరిస్థితులలో మనల్ని తప్పించే దేవుడు ఉన్నాడు. భయములన్నిటిలో నుండి ఆయనను మనల్ని తప్పిస్తాడట. మరి మాట ఇచ్చిన వాడు నమ్మకమైన వాడు, వాగ్దానం చేసిన వాడు నమ్మకమైన వాడు. వాక్యమును బట్టి ప్రార్థించాలి. నిజమే కదా ప్రభా, ఆనాడు దావీదును తప్పించిన దేవుడు, దావీదు ఏ రీతికైతే దేవుని పైన ఆధారపడ్డాడో మనము కూడా మన జీవితంలో దేవుని పైన ఆధారపడాలి. ఈ లోక సమస్యలైన భయాలు, మన వ్యక్తిగత భయాలు, అపవాది తెస్తున్న భయాలు, కుటుంబ సమస్యల భయాలు, అవన్నీ మనల్ని వెంటాడుతుంటాయి. అవన్నీ దాన్ని దూరపరచడానికి ఎవ్వరికీ శక్తి లేదు, కానీ నీకు నాకు శక్తి లేదు. కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి సర్వము సాధ్యము. ఆయన పైన ఆధారపడాలి. ప్రభా, నాలో ఉన్న భయాన్ని తీసే, ఈ సమస్య నుంచి నన్ను విడిపించండి, నన్ను విడిపించు ప్రభు అని మనం ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు దేవుడు తప్పక దాని నుంచి విడిపిస్తాడు. నమ్మకమైన దేవుడు మనము కలిగి ఉన్నాం. అపవాదిని జయించగలిగిన గొప్ప దేవుడు, మరణాన్ని జయించిన దేవుడు నిన్ను నన్ను ఆ భయాలన్నిటి నుంచి తప్పిస్తాడు. కాబట్టి నువ్వు ఏ భయముతో ఉన్నా ఈరోజు ప్రార్థించు, ప్రభా నన్ను విడిపించు, ఆ భయం నుంచి నన్ను విడిపించు ప్రభా అని నువ్వు ప్రార్థించాలి. నీవు నమ్మకమైన దేవుడు, నువ్వు మాట ఇచ్చి తప్పేవాడవు కాదు. ప్రభా నన్ను ఈ శ్రమల నుంచి విడిపించు. మరణ భయము కానీ, అనారోగ్య భయము కానీ, ఆర్థిక ఇబ్బందుల భయము కానీ, కుటుంబంలో పిల్లల మాట వినకపోవడం కానీ, భర్త సహకరించడం, భార్య సహకరించడం, కుటుంబంలో సమస్యలు ఏదైనప్పటికీ ఏ భయం నిన్ను వెంటాడుతున్నా నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించు, దేవుణ్ణి అడుగు, ఆయన సహాయము కోరు, తప్పకుండా నీ జీవితంలో విడుదలిస్తాడు. ఆ భయాలన్నిటి నుంచి నిన్ను విడిపించగలిగిన దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన నామంలో ప్రార్థించినప్పుడు ప్రతి భయము నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ రోజు నుంచి తీర్మానం చేసుకో, ఏ భయము నన్ను వెంటాడదు, నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నన్ను విడిచిపో అని నువ్వు యేసు నామంలో ప్రార్థించినప్పుడు నువ్వు గొప్ప విడుదల చూస్తావు. విశ్వాసముతో నమ్మకముతో దావీదు రాజు అయితే ఏ రీతిగా తన మరణ అపాయం నుంచి తప్పించబడ్డాడో, తను దేవుని మీద ఏ రీతిగా ఆధారపడి ఆ అపాయాలన్నిటి నుంచి విడిపించబడ్డాడో, ఈరోజు నువ్వు కానీ నేను కానీ ఎవరైనా సరే మనము దేవుని పైన ఆధారపడేవారిగా ఉండాలి. దేవుని పైన విశ్వాసము కలిగి మనం ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. సమస్యలను చూసి భయపడవద్దు, సమస్యలను చూసి మనము వెనుదిరిగిపోవద్దు. కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకాన్ని జయించిండు, మరణాన్ని జయించి తిరిగి లేచినట్టుగా మనము కూడా ప్రతి దాంట్లో విజయమును పొందుకునే వారిగా ఉండాలి. ఈ వాక్యమును బట్టి ప్రార్థించుదాం. ప్రభువా, నీకు స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. కీర్తనల గ్రంథము 34 4వ అధ్యాయంలో ప్రభా, మాకు కలిగిన భయములన్నిటిలో నుండి నువ్వు తప్పిస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. యేసయ్యా ప్రభా, మా జీవితంలో ఎన్నో సమస్యల గుండా ఎన్నో భయాల గుండా మేము వెళ్తున్నాం ప్రభా. మా భయాలన్నిటి నుంచి విడిపించండి ప్రభా. స్తోత్రములు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ వీడియో అయితే ఎంతమంది చూస్తున్నారో ప్రభా, వారి వ్యక్తిగత జీవితంలో ప్రభా ఏ ఏ ఇబ్బందితో ఏ భయముతో వారు ఉన్నారో ప్రభా, వాటి అన్నిటి నుంచి నువ్వు విడిపించండి ప్రభా. యేసయ్యా, రేపేం జరుగుతుంది, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, మా పరిస్థితి ఏని అని భయపడుతున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. అనారోగ్యము తండ్రి, ఇది నన్ను విడిచి వెళ్తుందా, నాకు ఆరోగ్యం వస్తుందా అని భయపడుతున్న ప్రజలు ఉన్నారు ప్రభా. యేసయ్యా, అప్పుల ఊబిలో ఉండి ప్రభా, ఈ అప్పుల నుంచి నేను బయటకు వస్తానా, నన్ను విడిపిస్తావా ప్రభా అని భయముతో ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభా. అపవాది చేత పీడింపబడుతూ బయటకు రాలేని బిడ్డలు ఉన్నారు, వారు భయపడుతున్నారు ప్రభా. వారిని నువ్వు అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ ఒక్కరైతే ప్రభా ఏ విధమైన బాధలతో ఉన్నారో, కుటుంబ బాధలతో ఉన్నారో ప్రభా, భయాలతో ఉన్నారో ప్రభా, వారందరినీ నువ్వు విడిపించండి ప్రభా. యేసయ్యా, నువ్వు తప్పిస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. ఎంతమంది అయితే వీడియో చూస్తున్నారో వారందరినీ ప్రతి వారి వ్యక్తిగత ప్రార్థన తండ్రి వారి భయాల నుంచి విడిపించండి ప్రభా. స్తోత్రములు. యేసు నామంలో ప్రతి ఒక్కరి నుంచి భయము యేసు నామంలో తొలగిపోవును కాక ప్రభా. స్వస్థపరచు దేవుడవు నీవే, ఆరోగ్యం ఇచ్చు దేవుడవు నీవే, బలమిచ్చు దేవుడవు నీవే ప్రభా. ఎంతమంది అయితే హృదయంలో వేదనతో, దుఃఖముతో, బాధతో ఉన్నారో ప్రభా, వారిని ఓదార్చండి. నీ మాటల ద్వారా, నీ వాక్యం ద్వారా వారిని బలపరచండి ప్రభా. స్తోత్రం. వారి జీవితంలో అద్భుతము చేయండి, ఆశ్చర్య కార్యము చేయండి ప్రభా. ఏ అంశాలు వారు ప్రార్థిస్తున్నారో వాటన్నిటిలో నీ నామంలో జవాబు అనుగ్రహించండి ప్రభా. ఈ వాక్యంలో వారు ఏకీభవించి ప్రార్థించినప్పుడు వారి కుటుంబంలో, వారి వ్యక్తిగత జీవితంలో బంధకాలను తెంచివేయమని అడుగుతున్నాను ప్రభా. స్తోత్రములు, నీకు వందనాలు. నీవిచ్చిన అధికారంతో మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి జీవితంలో అద్భుతము చేయమని అడుగుతున్నాను, ఆశీర్వదించమని అడుగుతున్నాను ప్రభా. నీకు స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు. నువ్వు నమ్మకమైన దేవుడు ప్రభా, అద్భుతాలు చేయువాడో ప్రభా. తండ్రి, ఆనాడు దావీదును తప్పించిన దేవుడో ప్రభా. ఎంతమంది అయితే వీడియో చూస్తున్నారో వారందరినీ తప్పించమని అడుగుతున్నాను ప్రభా.
ఈ వాక్యముతో అందరితో నువ్వు మాట్లాడినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ, నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. మీ అందరికీ వందనాలు. దేవుడు ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడినని నేను నమ్ముచున్నాను. మీరు ఏ విషయంలో అయినా బాధపడుతూ, ఇబ్బంది పడుతూ ఉన్నారో వాటన్నిటిని కామెంట్ ద్వారా తెలియజేయండి. మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.